14 ఎకరాల్లో సెమీ ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం చేస్తూ అన్ని రకాల పంటలు, అంటే కూరగాయల సాగు దగ్గర నుంచి మల్లి సాగు, దోస, పచ్చిమిర్చి, అలా మొత్తం అన్ని రకాల సాగు, అన్ని రకాలు ఈ 14 ఎకరాల్లో చేస్తూ తనదైన శైలిలో ముందుకు సాగుతున్నారు చింతాడిపల్లి గ్రామానికి చెందినటువంటి పిచ్చుకల సాయి గారు. సాయి గారిని అడిగి మల్లి సాగు ఎలా చేయాలి అంటే కొద్దిగా ఈ కష్టతరమైన పని ఇది. మల్లి సాగు చేయడం అంటే మాటలు కాదు, ఇది దీంట్లో ఎంతో అనుభవం అయితే కావాలని చెప్పి అందరూ అంటారు. అయితే ఎటువంటి అనుభవం కావాలి, మల్లి సాగు ఎలా చేయాలి, అసలు ఎటువంటి నేలలో మల్లి సాగు చేయడానికి అనుకూలమైనవి మనం సాయి గారిని అడిగి తెలుసుకుందాం. సాయి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మల్లి సాగు అనేది ఏ నేలలకి సూట్ అవుతుందండి ఎక్కువగా?
ఇది వర్షానికి ఇంకిపోయిన నేలలు కావాలండి. అంటే ఎంత వర్షం వచ్చినా వాటర్ అనేది సుక్క అనేది వాటర్ లేకుండా పొలంలోకి వెళ్ళిపోయేలాగా ఉండాలి. అలాంటి నేలలు సూట్ అవుతాయి.
కొద్దిగా డ్రై నేల సూట్ అవుతారు.
డ్రై నేలలు సూట్ అవుతాయి. కంకర నేల అయినా బాగా సూటబుల్ అవుద్ది.
అవునండి,
కంకర నేల కానీ లేకపోతే గరప నేలలో మెరక చేలు అయితే గరప నేలలో కూడా మెరక ఉండాలి.
అవునండి,
ఆ నేలలు అయితే సూట్ అవుతాయండి. వాటర్ నిల్వ ఉంటే కనుక చెట్టు బాగోదండి.
అవును. ఇప్పుడు ఏంటి సార్, మీరు 2 ఎకరాల్లో 2 రకాల మల్లి సాగు చేస్తున్నారు మీరు. ఒకటి కాడమల్లి, ఒకటి బొండు మల్లి. ఏంటి సార్ రెండింటికి తేడా ఏంటండి?
ఈ బొండు మల్లి వచ్చేటప్పటికి నీకు సీజనల్గా ఉంటాయండి. అదే కాడమల్లి అయితే సంవత్సరానికి 2 నెలలు తప్పించి కానీ 10 నెలలు పూస్తుందండి.
అంటే ఏ నెలలో మినహాయింపండి కాడమల్లికి?
కాడమల్లి ఏంటంటే జనవరి, ఫిబ్రవరిలో మళ్ళీ స్టార్ట్ అయిపోతాయండి.
అంటే మళ్ళీ మార్చి దగ్గర నుంచి మళ్ళీ డిసెంబర్ వరకు కాడమల్లి పోస్తుంది.
అంటే డిసెంబరు జనవరి, డిసెంబరు జనవరిలో కాడమల్లి పూయదు,
ఒక్క డిసెంబర్ జనవరిలోనే కాడమల్లి పోతుంది, మిగిలిన అన్ని నెలల్లో కూడా కాడమల్లి పోస్తుంది.
అన్ని నెలలు పూస్తాయండి.
ఇదేంటి బొండు మల్లి
ఈ బొండుమల్లి వచ్చి నీకు సెప్టెంబర్ అక్టోబర్ వరకు పూస్తుంది.
అంటే జనవరి నుంచి అండి, ఇది ఫిబ్రవరి నుంచి,
ఇది మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది.
మార్చి నుంచి స్టార్ట్, మార్చి నుంచి ఆగస్ట్ సెప్టెంబర్ వరకు పోస్తుంది. అంటే ఒక 4 నెలల మినహాయింపు అంతే, 8 నెలలు పోస్తుంది.
4 నెలల మీద వస్తుంది.
అంటే ఒక ఎకరానికి అంటే ఎన్ని మొక్కలు పడతాయండి? కాడమల్లి ఎన్ని మొక్కలు పడతాయి, బొండు మల్లి ఎన్ని మొక్కలు పడతాయి?
ఈ బొండు ఏదైనా సరే, ఆ ఇత్తనమైనా ఈ ఇత్తనమైనా, ఈ బొండు మల్లి అయినా కాడమల్లి అయినా 6x6 1200 మొక్క పడుతుంది ఎకరానికి.
6x6.
6x6కి 1200 మొక్క పడుతుందండి ఎకరానికి.
అవునండి. అంటే మొక్కకి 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 దూరం, పక్కనున్న మొక్కకు కూడా దూరం 6 అడుగులండి సుమారుగా.
6 అడుగులు, ఎటు చూసినా 6 అడుగులు, 6x6 అంటే ఎకరానికి వచ్చి 1200 మొక్క.
ఓకే, అవునండి. ఇప్పుడు ఎంతకాలానికి పూత దశకు వస్తాయండి ఇది?
ఇది మొక్క బతికిందంటే నీకు ఆటోమేటిక్ చిగురు వస్తుంది. చిగురుతో పాటు ఆటోమేటిక్గా పూత వస్తూనే ఉంటుంది. అది మొక్క పాతిన తర్వాత మొక్క బతికిందంటే దానంట చిగురంట మళ్ళీ పూత వస్తూనే ఉంటుంది.
అంటే ఇప్పటికి 2 సంవత్సరాలు అయిందంటున్నారు మీరు వేసండి. అంటే ఒక సంవత్సరం, ఫస్ట్ సంవత్సరం దిగుబడి ఎంత వచ్చిందండి?
ఫస్ట్ సారి మొక్క బతకడానికి ఛాన్స్ ఉందండి.
టైం తీసుకుంటుందండి.
టైం అంటే అంతర పంటగా మనం ఏం చేసామంటే పచ్చిమిర్చిని, తర్వాత రెండోది వచ్చి కాలీఫ్లవర్ పెట్టు
కాలీఫ్లవర్ పెట్టారండి.
ఫస్ట్ సంవత్సరం. అంటే దాని మించి ఏం చేసానంటే తక్కువ ఐటమ్స్. అది అయిన తర్వాత డైలీ వచ్చి 10 కేజీలు 15 కేజీలు అలా వచ్చాయి.
అంటే మొత్తం మొదటి సంవత్సరం ఎంత దిగుబడి వచ్చిందంటారు?
దిగుబడి అయితే తక్కువేనండి, ఫస్ట్ సంవత్సరం తక్కువే వచ్చినాయి. ఇది ఇప్పుడు ఈ సంవత్సరం రావాలండి.
అవును.
ఇంకా ఈ అనుభవం ఇప్పుడిప్పుడే వస్తుందండి మనకు అనుభవం.
అవునండి. అవును.
వీటిలో ఏం చేస్తారంటే ఈ బలం ఎక్కువైనా పూత పోయదు, బలం తక్కువైనా
అంటే బలం ఎక్కువైతే ఏంటంటే పరిస్థితి ఏంటి? ఆకేమన్నా ఒక సైజు పెరగడం, లేదా చిగుళ్ళు ఎక్స్ట్రా చిగుళ్ళు రావడం.
ఇది ఇది చూసారా, ఈ ఆకు చూసారా, ఈ ఆకు వచ్చి వెడల్పు వచ్చేసింది. ఈ ఆకు ఈ వెడల్పు రాకూడదు, సేమ్ ఈ ఆకు రాకుండా ఉండాలంటే సేమ్ ఇగో ఈ టైప్ ఉండాలి.
అవును.
ఇప్పుడు ఇక్కడ గిల్లేమనుకోండి, ఇక్కడ గిల్లితే ఈ సైడ్ నుంచి ఈ ఆకు ఆకు మధ్యలో వచ్చి పూత వస్తుందండి, ఈ చిగురు వస్తుందండి. ముందు ఏం చేస్తారంటే ఈ సైడ్ బ్రాంచ్ల ప్రకారంగా పూత వస్తుందండి ఎక్కువ, ఈ సైడే వస్తుందండి ఎక్కువ.
అవును.
నెక్స్ట్ ఈ పూత పూసేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే ప్రతి ఆకు ఎక్కడైతే గిల్లామో అక్కడి నుంచి మళ్ళీ ఈ చిగురు వస్తాయండి.
అవునండి.
ఇది ఉందనుకోండి, ఇది ఇప్పుడు ఇక్కడి నుంచి పూత వస్తుందండి. లావు ఉంది కదండి, ఇక్కడ పూత వస్తుంది.
అవునండి. అవునండి.
ఇగో సేమ్ ఇదిగోండి ఎలా వచ్చింది చూసారా, ఇక్కడ పైన గిల్లేసాం, పైన ఎలా వస్తుందో చిగురు, బుడుపులు ఎలా వచ్చింది.
అవునండి.
మళ్ళీ ఇది అయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి తీసాం అనుకోండి, ఇక ఆటోమేటిక్గా ప్రతి దానికి కూడా ఇగోండి లేట్ అవుతాయి, ఈ రెండు లేట్ అవుతాయి అండి. అలా మొత్తం పూత పోస్తూనే ఉంటుంది. ఇదిగోండి ఇలా ఉన్నాయి చూసారా.
అవునండి.
ఇది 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 అయిన తర్వాత ఇది గిల్లితో పైన మొగ్గ అయిపోయిన తర్వాత ఇది స్టార్టింగ్ ఇది వస్తుంది. మన చెరుకర్రలో బోర్డు వచ్చిన బోర్డు పిలకలాగా వచ్చినట్టు వీటిలో ఈ ఇలా వచ్చేస్తాండి. ఈ తెల్లగా ఉన్నది ఇది ఏం చేయాలంటే పీకేసుకోవాలండి.
అవునండి.
ఇది పీకడం వల్ల ఏంటంటే ఈ కింద గ్రీనిష్ బాగా ఎక్కువ చూసారా, ఈ గ్రీనిష్ ఉన్నదంటే ఈ సైడ్ బ్రాంచెస్ నుంచి పూత బాగా వస్తుంది.
అవునండి. అవునండి.
ఈ లేతకున్నదల్లా ఒక రెండు మొగ్గలు వస్తుందండి. ఆ తర్వాత ఎర్ర తీసుకుంటే పూత అయిన తర్వాత ఇక ఆటోమేటిక్గా పూత వస్తుంది బాగా.
అంటే మళ్ళీ కొత్త కొమ్మ వచ్చి కొమ్మ పూత దశకు వస్తుంది అనమాట.
ఇప్పుడు ఇదిగోండి ఈ సేమ్ ఇలాంటిదే ఇక్కడ తీసేసామండి లేతకున్నదాన్ని. ఇక్కడ ఎర్ర తీసేసేటప్పటికి మీకు ఇక్కడ సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి చూసారా, సైడ్ వచ్చినాయి చూసారా, ఇది మళ్ళీ ఇది పూత వస్తుందండి.
అవునండి. అవును.
మెయిన్ ఇంపార్టెంట్ అంటే దీనికి డ్రిప్పు సౌకర్యం బాగుండాలండి. వాటర్ అంటే కింద ఉన్న దానికి నీడ వస్తుందండి,
అంటే ఆకు సైజు పెద్దదవ్వడం వల్ల కింద మొత్తం చెట్టుకు నీడ వస్తుందండి.
నీడ వస్తుందండి. ఈ ఏం చేస్తారంటే నీకు నీడ ఎప్పుడైతే వచ్చిందో పూత పూయడం తక్కువ పోస్తుంది.
అంటే మరి ఆకు సైజు తగ్గడం ఏంటంటే పరిస్థితి ఏంటి?
ఈ సైజు పెరగకుండా ఉండాలంటే పొటాష్ ఎక్కువ వాడుకోవాలండి.
పొటాష్.
పొటాష్ ఎక్కువ వాడుకోవాలి. పొటాష్ ఎక్కువ వాడుకుంటే మీకు సైజు, ఆకు సైజు తగ్గిపోద్దండి.
అంటే ఎందుకు వచ్చిందంటారు అసలు జనరల్గా అలాగ అంత సైజు ఎలా వస్తుంది ఆకు?
మనం ఏం చేస్తామంటే మైక్రోన్యూట్రియంట్స్ ఎక్కువ వాడడంలో నీకు ఎక్కువ వస్తుంది, బలం ఎక్కువ ఆ ఆకు వచ్చిందండి.
అదే బలం ఎక్కువయ్యి.
ఈ మన చెట్టు అందం కోసం చూసుకుంటే నీకు పూత రాదండి.
అవునండి, అవును.
చెట్టు అందం చూసుకోవాలంటే ఆకు ఎడల్పు రావాలంటే మాత్రం పూత రాదు,
పూత తగ్గుద్దండి పూత.
పూత తగ్గుద్ది.
ఓకే అండి. ఇది అంటూ
ఈ వేరుకుళ్ళు ఏదో వచ్చిందండి దీనికి. ఇది దీనికి తడి ఎక్కువైనా సరే ప్రాబ్లం వస్తుందండి.
ఏంటి పరిష్కారం ఏంటి సార్ దీనికి?
తడి ఎక్కువైనా ప్రాబ్లం వస్తుందండి. తర్వాత దీనికి మొన్న ఏం చేసామంటే అండి, బ్లైటాక్స్ అది పోసామండి.
అంటే దేనికండి బ్లైటాక్స్ అనే మందు?
ఇది మొదకుళ్ళు అవి వేరుకుళ్ళు అది రాకుండా ఉండటానికి ఆ బ్లైటాక్స్ అది పోసాం.
ఇప్పుడు దిగుబడి ఎలా ఉంటుందండి దీంట్లో?
దిగుబడి వచ్చేటప్పటికి మీకు చెప్తున్నాను కదండి, మీకు ఎప్పుడు సంవత్సరం బారు పువ్వు ఇవ్వాలంటే దానికి ఒక మార్గం ఉందండి. ఎలాగంటే ఇప్పుడు ఈ 2 ఎకరాల చేనండి. ఇది 2 ఎకరాల చేను అయితే మీకు 6 ఎకరానికి ఒక బిట్టు, ఒక 6 ఎకరాల బిట్టు సెపరేట్ సెపరేట్గా వాటర్ ఇవ్వాలండి.
అవునండి.
అలా ఇస్తే ఏమవుద్దంటే మనకి ఎప్పుడు ఈ 2 ఎకరాలు అలా చేయకపోతే ఏమవుతుందంటే 2 ఎకరాలు ఒకేసారి రావాలంటే మీకు కూలీలు ఇబ్బంది అవుతుంది. ఒకసారి మనకు పూలు కోయలేము.
2 ఎకరాల్లో మీరు 4 రకాలుగా అంటే 4 భాగాలు చేశారు 2 ఎకరాలని. అంటే ఒకేసారి మొగ్గ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
తీసుకోవాలంటే ఒక ఎకరానికి 4 భాగాలు చేయాలండి. అర ఎకరం, అర ఎకరం, అర ఎకరం, 4 బిట్లు
ఎకరానికి వచ్చి 2 ఎకరాలు కలిపి 4 అర ఎకరాలు చేయాలండి.
చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే 4 ఎకరాలకి డ్రిప్ సిస్టమ్ కదా కాబట్టి ఎక్కడికక్కడ కార్కు పెట్టుకుంటాం, కార్క్ సిస్టమ్ పెడతాం.
అవునండి,
ఇప్పుడు అలా చేసిన తర్వాత డ్రిప్ నాలుగు భాగాలు చేసిన తర్వాత ప్రతి సూప్కి కార్కు పెడతాం.
అవునండి.
ప్రతి సూప్కి కార్కు పెడతాం.
అంటే లేడర్ దగ్గర నుంచి వాటర్ వచ్చేటప్పుడు అక్కడ కార్క్ పెడతారు, వాటర్ కంట్రోల్స్ పెడతారండి.
కార్కు పెడతాం. ఆ కార్కు పెట్టిన తర్వాత ఆ కార్కి తిప్పిన తర్వాత ఏ లైన్కి అయితే కావాలో
వాటర్.
వాటర్ దానికి వెళ్తుంది.
అవునండి. ఆ భాగానికి నీరు సరఫరా అవుద్ది.
అవుదండి.
ఓకే అండి.
దాని మీద ఏం చేస్తామంటే ఇప్పుడు మనం ఈ ఎప్పుడంటే మనం నవంబరు, డిసెంబరు, అక్టోబరు, నవంబర్లో తడి ఇవ్వకూడదండి. 4 నెలల నుంచి అసలు నీళ్ళు పెట్టకూడదు.
అవునండి.
ఏం చేయాలంటే వడిలిపోవాలండి. మొక్క అనేది వడిలిపోవాలి.
మొక్క వడిలిపోయిన తర్వాత అలా ఎప్పుడైతే వడిలిందో
అంటే నీరు అందక మొక్క వాడిపోయినట్టుగా ఉండాలి.
ఉండాలండి.
అవునండి.
వాడిపోయేటప్పటికి ఎప్పుడైతే వాడిపోయిందో అప్పుడు మనం జుట్లుగా తెచ్చుకుని సేవ్ చేసుకుని ఉన్నాం అనుకోండి రెడీగా
అంటే ఈ ఎక్స్ట్రా ఇప్పుడు వచ్చిన కొమ్మలు అన్నారు కదా మీరు, ఈ స్టెమ్మలన్నీ కూడా మీరు తీసేయాలండి.
ఇది తీసేయాలండి. ఈ కారణం ఏంటంటే ఇది తీసేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఈ కింద ఉన్న ఇప్పుడు సపోజ్ ఇక్కడ మొగ్గ ఉంది, ఈ మొగ్గ కోయలేదు వాళ్ళు, ఈ మొగ్గ కోయలేకపోయారు, ఇది విడిచిపోయింది.
అవునండి. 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 ఓకే అండి. ఓకే. అది మొగ్గల్లా పువ్వు అయింది.
దాని గురించి పువ్వు అయిపోయింది.
ఓకే.
దాని గురించి కొంత ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకనే ఏం చేస్తామంటే ఈ పైకి వచ్చిన రివర్లన్నీ కూడా మనకి పూత రాదు, ఏమి రాదు, దానికి తీసేయడమే మంచిది.
అవునండి.
అప్పుడు ఏం చేస్తామంటే ఈ సగం లోపల ఉన్నది కూడా పూత మనకి కూలీలకి అందుబాటులో ఉంటుంది.
అవునండి.
అది
అంటే ఇప్పుడు మీరు అన్నారు ఇందాక ఇప్పుడు చెప్పినట్టు ఇప్పుడు అన్నీ ఒకేసారి పూత దశకి రాకుండా అరెకరం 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 4 దశలుగా మీకు వస్తుందండి. అంటే ఇది మార్కెటింగ్ కూడా చేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుందని అలా చేశారండి?
ఇది మొత్తం అలా చేయకపోయింది అనుకుంటే 2 ఎకరాలకు ఒకసారి ఒకేసారి వస్తాయి పూలు. మనకి కూలీలు నీకు 200 మంది ఉంటే కానీ పూలు పూయలేం, కోయలేం.
అవునండి.
ఒకవేళ 200 మంది కోసినా నీకు ఆ మార్కెటింగ్ చేయలేం.
అవునండి.
అన్ని పువ్వులు ఒకేసారి వచ్చేసి నెల 2 నెలల్లో మొత్తం ఖాళీ అయిపోతుంది.
అంటే మల్లెపూలు అంటే మల్లె మొగ్గలు అంటే జనరల్గా వేసవకాలం ఎక్కువ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. అంటే వివాహాలకి కానీ శుభకార్యాలకు కానీ మల్లెపూలు ఎక్కువ వాడతారు. అంటే ఆ టైంలో అంటే డిమాండ్ ఉన్నప్పుడు మనం కోసి పట్టుకెళ్ళడానికి ఇబ్బంది ఏంటండి ఇప్పుడు?
అది ఇప్పుడు మార్కెటింగ్ ఇప్పుడు పలానా నెలలో మార్కెటింగ్ ఉందని ఇప్పుడు సపోజ్ జనవరి నెలలో, అదే డిసెంబరు, జనవరి, అక్టోబర్, సెప్టెంబర్లో మన పంచాంగ శ్రవణంలోకి వెళ్ళాలి. మెయిన్ ఇంపార్టెంట్ చూడాలి.
అంటే ముహూర్తాల టైం చూడాలి.
ఈ ముహూర్తాలు పలానా టైంలో ముహూర్తాలు ఉన్నాయనుకోండి, సపోజ్ ఈ సంవత్సరం ఉంది 2024 ఉంది. ఈ 2024లో ముహూర్తాలు ఎప్పుడైతే ఉన్నాయో ఫిబ్రవరిలో మనకి ముహూర్తాలు ఉన్నాయి.
అవునండి. అవునవును.
ముహూర్తాలు ఉంటే ఒక రైతు ఏం చేశాడంటే అసలు ఆయనకి వర్షాలు ఉన్నా తక్కువ ఉన్నాయి, దీని మీద మెరక చేయను. యాక్చువల్గా చెప్తున్నా, జూన్ అదే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలలు ఆరబెట్టేసాం, మేము ఆరబెట్టాం. మనకేమో ఎక్కువ వాటర్ ఎక్కువ అయిపోయింది, వర్షం ఎక్కువ పడిపోయింది.
అవునండి. అవును.
మనకి కటింగ్ చేసి అన్నీ చేసేసి రెడీగా ఉన్నాం. కాకపోతే వర్షం ఎప్పుడైతే వర్షం పడిపోయి నీళ్ళు నీళ్ళు పడిపోయేలా కురిసింది.
అవునండి.
దానికి ఏం చేసామంటే అక్కడ మెయిన్ ఇది ఒక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇంకోటి చెప్తున్నా, ఈ దిమ్మను చూసారా, ఆ దిమ్మ ఏం చేసాడంటే మనం వర్షాకాలంలో దిమ్మేసాం.
అవునండి.
ఈ దిమ్మేసాం. ఈ దిమ్మేస్తే ఏమైందంటే ఆ లోపల ఉన్న తడి ఆరలా,
అంటే అది చెమ్మలా ఉండిపోయిందండి.
ఆ సెమ్మ ఆరేటప్పటికి లోపల ఉన్న దిమ్మలో మీరు రాయి కింద తడి చూడండి, ఒక రాయి కింద తడి చూడండి, ఎప్పుడూ తడి ఉంటూనే ఉంటుంది.
అవునండి.
అక్కడ గుల్లగా ఉంటుంది, అక్కడ మొక్క బాగా పెరుగుతుంది. ఇది ఏం చేశారు, గుల్లగా ఉండి లోపల తడి ఆరనివ్వలేదు, అది దిమ్మ ఉండటంలో.
అవునండి. అవునండి.
అది ఏం చేశారంటే దిమ్మకి దిమ్మ వేసుకోవచ్చు కానీ తక్కువ వేసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు వచ్చే సంవత్సరం బాగుంటుందండి, మీరు దిమ్మ ఏమేమో మళ్ళీ సంవత్సరం ఏమవుతుందంటే నీకు నీళ్ళు లాగదు,
అవును. అంటే అది ఎక్కువ చెమ్మ ఉండటం వల్ల ఎక్కువ ప్రూనింగ్, ఎక్కువ పూత ఎక్కువ వచ్చి
పూత రాదండి, రాదండి.
కొమ్మలు ఎక్కువ రావడం.
ఇక్కడ తడి ఎప్పుడైతే తడి ఉందో మొక్క వదిలిపోవాలి మనకి.
వడిలిపోవాలండి.
ఈ సంవత్సరం వడలేదు, వర్షం పడింది, చెమ్మ ఉంటుంది.
వడిలిపోయే టైంలో చెమ్మ ఎక్కువ ఉంటుంది. అవునండి.
అప్పుడు ఇంకోటి సిస్టమ్ ఏంటంటే ఇప్పుడు ఈ వాటరింగ్ కూడా నీకు మొక్క మొదలు ఇవ్వకూడదు. వాటరింగ్ మెయిన్ ఇంపార్టెంట్ సేమ్ ఇది చూడండి, ఇదిగోండి ఇక్కడ సేమ్ రెండు లైన్లో ఇప్పుడు వాటరింగ్ ఇచ్చాం.
అలా పక్కన ఇవ్వాలండి. అవునండి.
ఏం చేసామంటే ఈ వాటరింగ్ ఏంటంటే నీకు ఇది లాక్కుంటుంది, ఒక భాగం ఉంటుంది, రెండో భాగం కూడా నీరు ఇది లాగేసి ఉంటుంది, మొక్క మొత్తం మొత్తం లాగేసి ఉంటుంది.
అవునండి.
చూడండి ఈ చివర ఎలా ఉన్నా ఆ చివర ఎక్కువ పూత వస్తుంది.
అవునండి.
ఈ చెట్టు వాటర్
అటువైపు వాటర్ లేని వైపున ఎక్కువ పూత వస్తుందండి.
ఎక్కువ వస్తుంది. దీని మీద ఉన్నా సరే చెట్టు ఏదో ఒత్తిడిలోనయ్యి ఏదో అయిపోతుందని ఆ పక్కన దానికి సెంటెన్స్ కనపడి ఎక్కువ పూత వస్తాక ఉంటుంది.
అవును. అవును. పూత అవకాశం ఉంది. అవునండి. అవును.
ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్తున్నాను, నవంబర్ కానించి డిసెంబరు, అక్టోబరు, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలలు ఎండబెట్టిన తర్వాత మొక్క ఏమవుతుందంటే స్ట్రెస్ గురి అవుతుంది. నేను ఏదో చచ్చిపోతున్నాను నా ఫీలింగ్ వస్తుంది మొక్కకి.
అవును. మొక్కకి.
ఆ ఫీలింగ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే నీకు నా సంతానాన్ని అభివృద్ధి చేసుకోవాలని, ఫలసాయం ఎక్కువ రావాలని చెప్పేసి నేను చచ్చిపోతున్నానని చెప్పేసి చివరి మూమెంట్లో ఎక్కువ పూలు వస్తాయి.
ఒకేసారి.
ఓకే సార్, మీకు అర్థమైందా ఈ పాయింట్ నెంబర్ 1
అవునండి. అవునండి.
అర్థమైందా? అలాగే ఏంటంటే ఎక్కువ పూలు వస్తాయి. ఈ ఎక్కువ పూలు వచ్చినా సరే మనం కోయలేం.
ఎక్కువ పూలు.
దానికి ఏం చేయాలంటే ఈ ఒక్క భాగానికే ఇచ్చిన తర్వాత, తడి ఇచ్చిన తర్వాత 45 రోజులు కానీ మొగ్గ రాదు. 45 రోజులకి పూలు మనకు అందుబాటులోకి వస్తుంది.
ఆ తర్వాత ఇప్పుడు ఎప్పుడైతే మొక్క వడలబెట్టి ఒకేసారి నీళ్ళైతే ఇచ్చారో ఆ నీళ్లు కానీ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ కానీ ఇచ్చారో ఆ తర్వాత 45 రోజులకు కానీ మొగ్గ రాదు.
మొగ్గ రాదు, 45 రోజులకి మొగ్గ రాదు.
అవునండి.
ఈ తడి ఎక్కువ ఇచ్చినా మందు ఎక్కువ ఇచ్చినా నీకు ఇలాంటి రివట్లు ఎక్కువ వచ్చేస్తాయి. ఈ రివట్లు ఎక్కువ వచ్చేసేసి నీకు పూత రాదు,
అవునండి. ఇప్పుడు ఈ స్టెమ్లు అయ్యి ఎక్కువ పెరుగుతాయి అన్నమాట అండి.
పెరిగిపోతాయి. మందు ఎక్కువ ఇచ్చినా ఏది ఇచ్చినా ఎక్కువ అయిపోద్ది. అలాగా
అంటే మొక్క అయితే ఆరోగ్యంగా గుబురుగా ఉంటుంది కానీ మనకి మొగ్గ అయితే రాదు.
రాదు.
అవునండి. అవును. ఇప్పుడు ఏంటి సార్, ఇప్పుడు మల్లి సాగులో ముహూర్తాలు చూసుకుని మనం మేనేజ్మెంట్ చేసుకోవాలా?
చేసుకోవాలండి. చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది.
అవునండి. అవును.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఆయన ఒక రైతు చేశాడు.
హ్మ్.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఆయనకు ఉన్నది 1 ఎకరం చేను, కాయ కష్టం చేసుకుని బతికాయన.
హ్మ్.
మనకి కాయ కష్టం చేసేవాళ్ళమే కావదేమో ఆయన చిన్న రైతు.
హ్మ్.
ఆయన ఏం చేశాడు, కొంచెం మెరక చేను. ఆయన ఏం చేశాడంటే అది సేమ్ ఇంతే, అది ముహూర్తాలు బట్టి 40 రోజులకి మనం మొగ్గ రావాలని కోరుకుని అలా చేశాడు.
హ్మ్. అవును.
చేసేటప్పటికి ఆయన ఏం చేయాలంటే సక్సెస్ అయ్యాడు.
ఇంకా ముహూర్తాలు ఇంకా 45 రోజులు ఉందనగా ఈలోపు మేనేజ్మెంట్ చేస్తారంతా.
మన మేనేజ్మెంట్ కరెక్ట్ ఉండాలి,
ఫెర్టిలైజర్ కానీ వాటర్ కానీ మేనేజ్మెంట్ అప్పుడు చేస్తారు.
చేస్తారు ఉంటుంది.
యాజమాన్యం అంతా అప్పుడు ఉంటుంది. హ్మ్.
అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు వేసేస్తే మనం లాస్ అయితే తప్ప మనకి లాభం ఉండదు.
అవును. అవునండి. అవును.
అతనికి ఏం చేశాడు, 1000 రూపాయల రేట్లో కలిసింది మొన్న మార్చి నెలలో, ఫిబ్రవరి నెలలో కేజీ 1000 రూపాయలు.
హ్మ్. అంటే కేజీ రూ. 1000. హ్మ్.
మీకు అర్థమవుతుందా? నాకు పూలు పోయలేదు, బ్యాడ్ టైం అంటే ఉన్న అవసరం చెప్తున్నా.
హ్మ్. హ్మ్. అవునండి. అవును. హ్మ్.
అతనికి ఆ రైతుకి ఇంచుమించు 2 లక్షల రూపాయలు వచ్చినాయి ఎకరానికి.
హ్మ్. అవునండి.
కేజీ 1000 రూపాయలు అంటే ఎంతసేపు కావాలండి?
అవునండి. అవును.
20 కేజీలు వస్తే 2 లక్షలేగా ఏంటండి?
హ్మ్. అంతే అండి. 2,00,000. 20 కేజీలకి 2,00,000. హ్మ్.
ఇది మన దగ్గర లైఫ్ సెటిల్ అయ్యి దీంట్లో పూర్తి అనుభవం ఉంటే కనుక ఎంత ఆదాయం తీయాలంటే అది కూడా చెప్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
1 ఎకరం చేను, ఈ 2 ఎకరాల చేను ఉందా, 15 ఎకరాల చేనులో ఎంత ఆదాయం వస్తుందో ఈ 2 ఎకరాలు అంత ఆదాయం వస్తుంది కూడా.
హ్మ్. వస్తుంది. అంటే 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 దీని యాజమాన్యం తెలియాలి.
ఇది టైం కలవాలి, తెలియాలి.
హ్మ్.
నాకైతే తెలియలేదు ఇక.
హ్మ్.
నేను ఇంకా నేర్చుకోవాల్సి చాలా ఉంది, చాలా ఉంది.
హ్మ్. అవునండి.
ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. ఎకరానికి 1200 మొక్క ఉంది, 200 మొక్క డ్యామేజ్ అయినా 1000 మొక్క ఉంటుంది. నేను యావరేజ్ చెప్తున్నా, తక్కువలో తక్కువ.
అవునండి. హ్మ్.
అంటే కేజీ పూలు 1000 కేజీ, 1000 మొక్క 1000 కేజీలు ఇంటూ 300 ఎంత అయింది?
అవునండి. 1000 కేజీలు. హ్మ్. 30,000 అయిందండి. 3,00,000 అయింది.
3 లక్షలు ఉంది అది.
హ్మ్.
మీకు అర్థమైందా?
అవును. అవునండి.
ఆ 3 లక్షలు అన్నది ఖర్చులు పోను మీకు 1 లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు తీసేసిన 1 లక్ష రూపాయలు ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఏం అవసరం లేదండి. ఇప్పుడు ఈ 100 కేజీ 1000 కేజీ అయింది కదా, ఈ దీంట్లో 1000 కేజీ అయినప్పుడు 500 కేజీ కూలీలకే వెళ్ళిపోద్ది,
హ్మ్.
కూలీలకి వెళ్ళిపోద్ది.
హ్మ్.
మనకున్నది 500 కిలోలు.
500 కేజీ. అవునండి.
500 కిలోల్లో ఈ మీకు 250 కేజీలు పురుగు మందులకి అయిపోతుంది.
హ్మ్. ఇంకా 250 కేజీలు.
అది మీకు అర్థం అవ్వాలంటే అలా సగానికి సగం కూలీలు అట్టిపోతారు.
అవును. అవునండి. హ్మ్.
ఎప్పుడైనా సరే ఎన్ని కేజీలు అంటే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనం ఎక్కువ పూయించుకుంటే ఈ చెట్టు నిండా 2 కేజీలు పూలు పూయించుకుంటే కనుక
హ్మ్. హ్మ్.
మనిషి వచ్చి ఎక్కువ పూలు ఉంటే ఎక్కువ పూలు కొత్తగా అవకాశం ఉంటుంది.
అవకాశం.
ఒక మనిషి వచ్చి 5 కేజీలు కోయచ్చు.
హ్మ్.
అంటే పూలు బాగా ఎక్కువ ఉంటాయి కనుక 5 కేజీలు కోయచ్చండి ఒక రోజులో.
హ్మ్. అంటే ఒక రోజులో. హ్మ్.
అంటే వాళ్ళు ఇచ్చిన 4 గంటల టైంలో 5 కేజీలు కోయడానికి ఛాన్స్ ఉంది.
హ్మ్. అవునండి.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తక్కువలో ఉండటం వలన అక్కడ మొగ్గ అక్కడ మొగ్గ ఏరుతుంటే 2 కేజీలకి వస్తున్నారు.
హ్మ్. అవునండి. అవును.
మీకు అర్థమవుతుంది, మనిషి 2 కేజీలు వస్తున్నారు.
అవును.
అదే ఎక్కువ పూలు పీల్చుకుంటే నేను అన్నట్టుగా ఏ చెట్టుగా చెట్టు 2 కేజీలు పూసి టైం వచ్చింది అనుకోండి, ఏ 4 మొక్కలు కోసి ఒక లైన్ వెళ్ళాకే 4 కేజీలు అయిపోతాయి.
ఆ! ఎక్కువొస్తుంది. 4 కేజీలు అవుతాయండి.
అందుకే ఆ టైప్ ఎప్పుడు ఉండదు.
హ్మ్.
మ్యాక్సిమం మామూలుగా పూసినా సమానంగా పూసినా
అంటే అంటు పెట్టిన తర్వాత ఎన్ని సంవత్సరాలు మనం మల్లె తోటను మనం కొనసాగించొచ్చంటారు?
ఇదే రకంగా డిసిషన్ ఏం లేకుండా మేనేజ్మెంట్ సరిగ్గా చూసుకుంటే మనమే ఈ మొక్క బతికిన నాళ్ళు మనమే ఉంటాం.
హ్మ్. అంటే సుమారుగా ఎన్నేళ్ళైనా మల్లె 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 అంటే అలాగే ఉంటది.
ఉంటుంది ఉంటుంది. దీని సావు అంటూ ఉండదు, దీని సావు అంటూ ఉండదు.
అలా పూలు పూస్తూనే ఉంటదండి. లేదు.
లేదు, మేనేజ్మెంట్ కరెక్ట్గా ఉంటే అసలు తెగులు అనేది రాదు.
ఓకే. అవునండి. అవునండి. అవును.
మేనేజ్మెంట్ కరెక్ట్గా ఉంటే వాటరింగ్ ఇచ్చేటప్పుడు ఎలా ఇవ్వాలి, మొదలు కుళ్ళు రాకుండా చూసుకుంటే చాలు.
హ్మ్.
దీనికి తెగులు అనేది సావు అనేది రాదు. ఏమైనా విపరీతమైన వర్షాలు వచ్చి ఏమైనా మునిగిపోయి ఏదైనా అప్పుడు డ్యామేజ్ వచ్చినా అప్పుడు రైతు అనుకూలంగా ఉండి అప్పుడు వెంటనే డిసీజ్ తీసుకుంటే సావు.
అవునండి.
అంత మొండి జాతి,
హ్మ్.
మహామొండి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒక ఆయన 30 సంవత్సరాలతో పాటు పెంచిన రైతు ఉన్నాడు, మళ్ళీ
అంటే 30 సంవత్సరాల నుంచి మల్లె తోటలో కొనసాగిస్తున్నాడు మల్లె పంటని. హ్మ్.
ఆగిస్తున్నాడు. ఏదైనా మొక్క చనిపోయింది అనుకోండి, అది యాజమాన్య లోపమే, రీప్లేస్ చేసేసి వేసేసుకుంటున్నాడు, మొక్క వేసేసుకుంటున్నాడు.
హ్మ్. దాంట్లో మళ్ళీ రీప్లేస్ చేసి మళ్ళీ మళ్ళీ ఇంకో మొక్క అంటేసి తెచ్చి అక్కడ వేసుకుంటున్నాడు.
ఒకవేళ లేదనుకోండి ఏం చేస్తాడంటే మనకి కోయిల పోతున్నాం అని చెప్పేసి దాంట్లో ప్రచార మార్గంలో కనకాంబరం పెట్టుకుంటాడు
మధ్యలో.
మధ్యలో కనకాంబరం.
అంతర పంటగా కనకాంబరం. ఓకే.
ఇది ఏం చేస్తాడంటే ఇప్పుడు ఆ లైన్లో ఒక 2 మొక్కలు తెచ్చుకుని అనుకోండి, అక్కడ 2 మొక్కలు వేసుకుంటాడు.
అవునండి. అవును.
ఇది ఏంటంటే ఇప్పుడు రోజు ఇది మల్లెపూలు కోయాలని ఇంట్రెస్ట్ తగ్గినప్పుడు కనకాంబరంలోకి వెళ్ళొచ్చు.
హ్మ్.
అంటే పంట మార్పు.
అవును. అంతే. అంతే. పంట మార్పిడి. మగోలు మెచ్చే మల్లె సాగు చేయడం ఆషామాషి కాదని చెప్పి రైతు సాయి గారు చెప్తున్నారు. అయితే తాను ఈ 2 ఏళ్ల అనుభవంలో 2 ఎకరాల్లో మల్లె సాగు చేస్తున్నారు. ఎకరంలో తీగ మల్లె, కాడమల్లె అంటారు. ఇంకో ఎకరంలో బొండు మల్లె. ఇది మొక్కలా ఉంటుంది, అది కొద్దిగా తీగలా సాగుతుంది. అయితే 2 ఎకరాలను కూడా 4 భాగాలు చేసుకుని ఈయన అంట్లు నాటారు. అంట్లు నాటిన తర్వాత డ్రిప్ సిస్టంలో వాటర్ అయితే అందిస్తున్నారు దీనికి. అయితే మెయిన్ దీనికి వచ్చే తెగులు కానీ చీడపీడలు కానీ చాలా ఎక్కువ ఉంటాయని చెప్పి సాయి గారు చెప్తున్నారు.
ఎక్కువ మైట్స్ కానీ, నల్లి, ఎర్ర నల్లి కానీ ఎక్కువ ఆశిస్తాయి అని చెప్తున్నారు. అలాగే వేరుకుళ్ళు తెగులు, కొమ్మ తెగులు, కొమ్మ ఎండిపోవడం, వేరు కుళ్ళిపోయి మొత్తం మొక్క ఎండిపోవడం అని చెప్తున్నారు. అయితే దీంట్లో మెయిన్ వెరీ చాలా ఇంపార్టెంట్గా సాయి గారు చెప్పే విషయం ఏంటంటే వాటర్ మేనేజ్మెంట్ సాయి గారు చాలా ఇంపార్టెంట్గా చెప్తున్నారు. అధిక వర్షాలు కురిసి కనుక ఈ వాటర్ స్టాగ్నెట్ అయిపోయి వాటర్ నిలబడిపోతే కనుక ఈ మొక్క మల్లి సాగు అయితే చాలా నష్టాల్లో కూరుకుపోతాడు రైతు. అయితే పూర్తిగా వాటర్ మేనేజ్మెంట్ చాలా జాగ్రత్తగా చేసుకుని మొక్కకి అవసరమైనంత మేరకే వాటర్ అందిస్తూ, అలాగే రసాయన ఎరువులు కానీ ఎక్కువ రసాయన ఎరువులు కూడా ఎక్కువగా కాకుండా అది కూడా నత్రజని అనేది పూర్తిగా అవాయిడ్ చేస్తున్నారు, పూర్తిగా వాడొద్దని చెప్తున్నారు సాయి గారు. పొటాష్ అయితే వాడితే కనుక పొటాష్ వాడటం వల్ల చిన్న ఆకు వచ్చి కింద మొక్క అంతా కూడా ఎండ తగిలేలాగా, గాలి తగిలేలాగా, కింద ఎక్కడైతే చెమ్మ అయితే ఉందో పూర్తిగా చెమ్మ ఆరిపోయేలాగా అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అయితే వాటర్ ఎక్కువైపోవడం వలన, అంటే ఎక్కువ స్టెమ్మలై రావడం, ఆకు సైజు పెరగడం వలన నీడబారిపోవడం, అంటే ఆకు చెట్టు అయితే ఆరోగ్యంగా ఉంటుంది కానీ అయితే మొగ్గ ఎక్కువ తొడగడం అనేది మాత్రం చాలా లేట్ అవుతుందని సాయి గారు చెప్తున్నారు. తక్కువ మొగ్గలు అయితే వస్తాయని చెప్పి సాయి గారు చెప్తున్నారు. అయితే సీజనల్గా ఈ 4 భాగాల్లో ఎప్పుడైతే చేసామో 4 భాగాల్లో కూడా 4 సార్లు వచ్చేలాగా ఈ మేనేజ్మెంట్ చేసుకోవాలి. దాని మీద ఆదాయం 1 by 1 step by step, అంటే 4 అరెకరం ఒకసారి, అరెకరం ఒకసారి, అరెకరం ఒకసారి రావడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంది. ముహూర్తాలను బట్టి కూడా ఈ మనం ఈ రేట్ అయితే ఉంటుందని చెప్తున్నారు సాయి గారు. అయితే సుమారుగా కేజీ వచ్చి 1000 రూపాయలు అమ్మితే ముహూర్తాల టైంలో అన్సీజన్లో 250-300 రూపాయలతోనే మనం తృప్తిపడాలని చెప్పి సాయి గారు చెప్తున్నారు. అయితే ఒక మల్లెంటు నాటిన తర్వాత ఒక మల్లెంటు జీవితకాలం మనిషి జీవితకాలంతో పాటు కొనసాగుద్దని చెప్పి అయితే సాయి గారు చెప్తున్నారు. అయితే మేనేజ్మెంట్ వాతావరణ పరిస్థితులను బట్టి, ఎరువులు పురుగు మందులు యాజమాన్యం చేసుకోవడాన్ని బట్టి ఒక మల్లెంటు తన జీవితకాలం మనిషి జీవితకాలంతో పాటు సమానంగా కూడా ఇది పువ్వులు ఇస్తుంది, ఆదాయాన్ని ఇస్తుందని చెప్పి సాయి గారు చెప్తున్నారు.